4 మంత్స్ తర్వాత సంవత్సరానికి 2 సార్లు వచ్చే హాలిడేస్ కోసం పేరెంట్స్ ఏ విధంగా ఎదురు చూస్తున్నారంటే, అసలుకి ఇక్కడున్న పేరెంట్స్ ఓన్లీ లోకల్ వాళ్ళు కాదండి, వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు. ఒక్కసారిగా గేట్స్ అయితే ఓపెన్ చేసిన తర్వాత అయితే లోపలికి వెళ్ళిపోయామన్నమాట. పిల్లల్ని అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే స్నానాలు అవి చేపించేసానండి పాపకైతే. అంటే ఎంతైనా హాస్టల్లో ఉన్న తెలిసిందే కదా. ఇంకా ఫస్ట్ అయితే బాగా ఫ్రెష్ అయిపోయి ఇంకా తనకైతే వచ్చిన గిఫ్ట్స్ అవి చూపిస్తుందన్నమాట. ఇంకా తర్వాత ఊతప్పం అనేది వేసిస్తున్నాను. హాస్టల్లో అంటే ఇంటికి వస్తున్నారంటే ఏమీ సరిగా తినరనమాట. అందులోనూ పాప కొంచెము సిక్ అయ్యి వచ్చిందండి. అసలు ఊహించలేదు అది. హెల్తీగానే ఉంది అనుకున్నాము, ఫీవర్ అయితే వచ్చిందనమాట. సిక్ అయ్యి వచ్చింది. ఇంకా జలుబు దగ్గు అన్నీ ఉన్నాయి, బాగా నీరసం పడిపోయిందనమాట. ఎందుకు అలా అయింది అంటే ముందు రోజు నైట్ 3 o'clock వరకు బాగా స్టడీస్ చేశారంట, నైట్ అంతా మేలుకొని. అందువల్ల అంటే ఎగ్జామ్కి తక్కువ టైం ఉందని చెప్పేసి అలా మేలుకొని చదవడం వల్ల టైర్డ్ అయిపోయినారు. పిల్లలంతా అలాగే ఉన్నారు. కాకపోతే మా పాప కొంచెం సన్నగా ఉంటుంది కదా, అందులోనే బాగా సిక్ అయిపోయింది అనమాట. కొంచెం బాధ అనిపించింది, బాగా హెల్తీగా ఉండేది కదా ఇలా అయిందని కొంచెం బాధ అనిపించింది అనమాట. ఇంకా తనైతే నోరు కొంచెం చేదుగా ఉంది, ఏమైనా చేసిమంటే ఇంకా ఊతప్పం అయితే కావాలనింది. అదైతే ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇక్కడ ప్రిపేర్ చేసేసి తనకైతే పెట్టిచ్చేసాను అనమాట. కొంచెము పల్లీ చట్నీను గోగాకు పచ్చడి అనేది వేసానండి. కొంచెం పుల్ల పుల్లగా నోటికి టేస్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇదైతే వేసాను అనమాట. హాలిడేస్ అయితే ఇప్పుడు ఒక 16 డేస్ అయితే ఇచ్చారండి. 16 డేస్ ఇట్లున్న అట్లా అయిపోతాయి కదా. ఈ హాలిడేస్ అయిపోయినాయంటే మళ్ళీ హాలిడేస్ అనేటివి ఉండవు మాకు. అసలు సంక్రాంతి హాలిడేస్ అలా ఏమీ ఉండవు అనమాట. డైరెక్ట్ సమ్మర్ హాలిడేసే. ఇంకా 4 మంత్స్ గడిచిపోయినట్టు ఇంకా ఆ 6 మంత్స్ కూడా అలాగే ఉండాలన్నమాట, తప్పదు. ఇంకా ఇప్పుడైతే ఇంకా పిల్లలకి ఇద్దరికి కూడా ఊతప్పం అనేది వేసేసాను. బాబు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. వాడికి కూడా రేపటి నుంచి హాలిడేస్ అండి. ఇంకా సేమ్ ఇద్దరిది ఒకటే కేటగిరీ అనమాట. బాబు డే స్కాలరు, పాప హాస్టల్, అంతేనమాట, అంతేను. ఇంకా ఫీవర్ అయితే వచ్చింది కదా, ఇంకా మా నెక్స్ట్ డేకి వేరే బ్రేక్ఫాస్ట్ అంతా ఎందుకని చెప్పేసి ఇడ్లీకి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ స్కూల్లో ఏంటంటే హైయర్ క్లాసెస్ వాళ్ళకైతే నవంబర్ సెలబ్రేషన్స్కి శారీస్ అయితే ప్రొవైడ్ చేశారంట వాళ్ళు. ఈ శారీ అయితే లోపల మందిర్లో ఇచ్చారండి. అసలు నిజంగా ఎక్సలెంట్గా ఉందన్నమాట శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ, ఇది కలర్ కూడా మా అమ్మాయికి అంటే చాలా ఇష్టం ఈ కలరు. ఇదైతే ఇచ్చారు. ఇది వచ్చేసి నవంబర్ స్వామి బర్త్డే ఉంటుంది కదా, 23rd, ఆ రోజైతే కట్టుకోవాలన్నమాట. హైయర్ క్లాసెస్ వాళ్ళు ఏంటంటే 8th to inter degree వాళ్ళంతా ఇట్లా ఫెస్టివల్స్ అకేషన్స్ టైంలో ఇలా శారీస్ అనేది వియర్ చేస్తారనమాట. దాంతోపాటు ఒకటి మామూలు డైలీ వియర్ శారీ కూడా ఇచ్చారు. ఇంకా ఈ 2 శారీస్ అవి చూపిస్తూ ఉందన్నమాట. క్లాత్ అయితే చాలా బాగుంది ఇచ్చిండే క్లాత్. ఇంకా తర్వాత ఇంకా వరల్డ్ హార్ట్ డేకి పార్టిసిపేషన్ అయింది కదా, దానికైతే పార్టిసిపేషన్ కింద 100 బర్త్డే లోగో స్వామి లోగో అయితే ఇచ్చారండి పార్టిసిపేట్ కింద. అక్కడ పెద్ద పెద్ద డాక్టర్స్ అంతా కూడా విజిట్ అయ్యారనమాట. దాంట్లో సెలెక్ట్ అయినందుకు ఇది అయితే గిఫ్ట్ కింద ఇచ్చారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మనకి నవరాత్రుల్లో కుంకుమార్చన అది చేశారు కదా యజ్ఞము, అమ్మవారి కుంకుమ కూడా ప్యాక్ చేసి పంపించారండి. నిజంగా ప్రతి ఇయర్ కూడా ఇది ప్రతి ఒక్క స్టూడెంట్కి ఇంటికి పంపిస్తారనమాట. ప్రతి ఒక్క పేరెంట్కి కూడా కుంకుమ అయితే పంపించారు. అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉంటేనే అందుతాయి కదా ఏదైనా. అలాగైతే కుంకుమ అన్నీ కూడా వచ్చాయన్నమాట. ప్రతి ఇయర్ కూడా పంపిస్తారండి. మాకు ఇద్దరు పిల్లలకి వస్తుంది అమ్మవారి కుంకుమ. 9 రోజుల పాటు యజ్ఞం చేసి వేద పండితులతో కుంకుమార్చన చేసింటారు కదా, ఆ కుంకుమ అయితే పంపించారనమాట. ఇంక ఇక్కడ నైటు మేమేమనుకున్నామంటే ప్లాన్ వేరే ఉండిందనమాట. అంటే తను హెల్తీగా ఉంటుంది కదా బాగా, వచ్చిన రోజు నైటు బయటకు పిలుచుకెళ్దాము, బార్బీకి ఎప్పుడు మేము వెళ్ళలేదు బయట అంటే కూడా టేస్ట్ చేయలేదు కదా, వెళ్దాం అనుకున్నాము. కాకపోతే తను సిక్ అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ నాన్ వెజ్ అంటే కష్టం కదా అని చెప్పేసి ఇంకా బయట నుంచి అయితే పన్నీర్ అనేది తెప్పించానండి. ఇంకా అప్పటికప్పుడు ఇంకా పన్నీర్ అయితే వేసేసి చపాతీలు అయితే ప్రిపేర్ చేశాను, అదైతే తినేసారనమాట. ఇంకా నెక్స్ట్ డేకి అయితే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ బ్యాటర్ అంతా కూడా రెడీ చేసేసుకుంటున్నాను. పిల్లలు హాస్టల్ నుంచి వచ్చి ఇలా సిక్ అయిపోతే ఇంట్లో కొంచెము మూడీగా ఉంటుంది కదా, సేమ్ అలానే ఉందన్నమాట. యాక్టివ్ అనేది లేదు, అసలు ఏ వర్క్ చేయాలి అనిపించలేదు. కాకపోతే ఇంకా అలా అలా చేసుకుంటూ నైట్ 10 అలా అయిపోయిందనమాట. ఇంకా తనకైతే ట్యాబ్లెట్స్ అవి వేసేసాను. ఇంకా పడుకునే ముందు కొంచెము కాఫ్ ఎక్కువ ఉంది కదా, కొంచెం పసుపు పెప్పర్ పౌడర్ మిరియాలు అయితే దంచేసి పాలు అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ అవి వేసుకొని తాగితే కొంచెం నిద్ర పడుతుంది అని చెప్పేసి పిల్లలకి ఇద్దరికైతే ఇస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు హాలిడేస్? మీకు అన్నీ అయిపోయి స్కూల్ అయితే రన్ అవుతున్నాయి కదా. వీడియోస్ నచ్చుతున్నాయా లేదా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో, మీకు నచ్చుతున్నాయా లేదా అన్నది. నా లైఫ్ స్టైల్ గురించి నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు ఎస్ అని కామెంట్ చేస్తే నేనైతే నా లైఫ్ స్టైల్ గురించి అయితే షేర్ చేసుకుంటానండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. Thank you for watching. Bye bye. See you another video. Please subscribe to my channel.